ఈరోజు మన ఇల్లు మన గౌరవం పేరుతో 3 లక్షల ఇళ్ల గృహప్రవేశ కార్యక్రమం మన శ్రీ ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఓపెనింగ్ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మన గోనెగండ్ల గ్రామంలో మన లక్ష్మీదేవమ్మ ఇంటికి ప్రారంభోత్సవానికి వచ్చేసిన మా ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి మా ఎమ్మెల్యే గారికి, ఇక్కడికి వచ్చేసిన సిఓ నాసర్ రెడ్డి సార్ గారికి, డిఈ గారికి, మరి మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి, మా ఎంపీడీఓ గారికి, మరి మా సర్పంచ్ హైమావతి గారికి, మా పిఎస్సి చైర్మన్ ఎన్వి రామాంజనేయులు గారికి, ఇంకా మిగతా తెలుగుదేశం పార్టీ నాయకులకు, ప్రజలకు, పాత్రికేయ సోదరులకు నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గత వైసీపీ ప్రభుత్వం కూల్చడమే ధ్యేయంగా పెట్టుకుంది. ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రజావేదికను కూల్చి వాళ్ళని మేము ఏం హింస చేస్తాము, ఏం దౌర్జన్యం చేస్తాము, ఏం కూల్చడం చేస్తాము చెప్పడం జరిగింది. కానీ మా ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మా ఎమ్మెల్యే గారు అయితే ఏ ఒక్క నిరుపేద కూడా ఇబ్బంది పడకూడదు, వాళ్ళకి ఇల్లు కట్టించాలనే మన ఇల్లు మన గౌరవం పేరుతో ఈ యొక్క అనేక సంక్షేమ కార్యక్రమం అందరికీ లబ్ధి చేయడం జరిగింది. ఎన్ని వచ్చిన సంవత్సరంన్నర కాలంలో దాదాపు 3,00,192 ఇల్లు అంటే ఆషామాషా కాదు. గత ప్రభుత్వంలో ఒక్క ఇల్లు కట్టించిన పాపాన పోలేదు వైసీపీ గవర్నమెంట్ కి. మరి ఇప్పుడు మన సీఎం గారు అయితేనేమి, మన ఎమ్మెల్యే గారు అయితేనేమి, ప్రతి ఒక్క నిరుపేద, ప్రతి ఒక్కరికి నిరుపేదకు గూడు కూడు అనే నినాదంతో వచ్చిన పార్టీ కాబట్టి ఖచ్చితంగా వారికి ప్రత్యేకంగా వాళ్ళకి సౌకర్యం, గృహ సౌకర్యం కల్పించడం కొరకు మన ఎమ్మెల్యే గారు గట్టిగా కృషి చేస్తున్నారు. ఇంకా వచ్చే వాటికి కూడా కృషి చేసే మన మండలానికి ఎక్కువ అధికంగా ఇల్లు కేటాయించినందుకు మన ప్రియతమ ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. అంతేకాకుండా ఇక్కడ వచ్చేసిన అందరికీ మా యొక్క సార్ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చే పెద్దలకు నమస్కారాలు సార్. Thank you.